హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. Karthika సోమవారం చేసుకున్న పూజ అండి ఇది. ఇగో ఇంటి ముందు దేవుడి మందిరంలో దీపం పెట్టుకొని బయట కూడా ఆకాశ దీపం పెట్టుకున్నాను. అదే మీకు వీడియోలో చూపిస్తున్నాను. తులసం దగ్గర కూడా పెట్టుకున్నానండి దీపము. Please subscribe my channel అండి. ఇగోండి తులసం దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. కార్తీక మాసం అంతా పెట్టుకుంటానండి నేను. కింద పిల్లలు ఆడుతున్నారు. బాస్కెట్ బాల్ కోర్టు దగ్గరే అనమాట మా ఫ్లోరు. అదిగోండి పిల్లలు ఆడుతున్నారు. ఈవినింగ్ అయితే కమ్యూనిటీలో పిల్లలందరూ కిందకు వస్తారండి. చక్కగా కాసేపు ఆడుకొని బాగా ఒక 1 అవర్ అట్లా ఆడుకొని వెళ్తారు. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారనమాట. అదే వ్యూ అది బాగుందని మీకు చూపిస్తున్నాను. మా పక్కన ఇంకా పెద్ద కమ్యూనిటీ అండి, అది 30 ఫ్లోర్స్ ఉంటుంది. నైట్ వ్యూ చాలా బాగుంటుంది. ఇదిగోండి నైట్ ఇంకా చాలా బాగుంటుంది అసలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ కార్తీక మాసంలో నాళ్ళు ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే ఎంతో మంచిదండి. ఈ నెల ఎంతో ప్రత్యేకమైనది కదా, అందుకని దీపం పెట్టుకుంటే మంచిది. ఇది మా ఫ్లోర్స్ అండి, అదే చూపిస్తున్నాను నేను. ఇదంతా ఇది బాస్కెట్ బాల్ ఏరియా అండి ఇది. ఇంక ఇదంతా కిడ్స్ ప్లే ఏరియా. అది మామూలుగా ఇంకా అందరూ కూర్చుంటారండి. ఇది కిడ్స్ మీటింగ్లు పెట్టుకున్నారు పిల్లలు కమ్యూనిటీలో, కిడ్స్ మీటింగ్ గ్రూప్ డిస్కషన్స్ అవి చేసుకొని ఆడుకుంటూ ఉంటారనమాట. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel and like my channel.